ఈరోజు లిక్కర్ గురించి ఇక్కడ కూడా ఆయన జోగి రమేష్ గారు, తర్వాత మేము ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంలో ఉండి ఈరోజు మీరు చూసే ఉంటారు, నిన్న కర్నూలులో జిఎస్టీ అభినందన సభ ఎంత అద్భుతంగా జరిగిందో ఈరోజు ప్రధానమంత్రి గారు సైతం ముగ్ధులయ్యారు. దాని తర్వాత ఆయన కూడా ఈ రాష్ట్రంకి మరింత అభివృద్ధికి సహకరిస్తామని కూడా ఆ మీటింగ్ తర్వాత మాట్లాడడం కూడా జరిగింది. ఈరోజు కనీ విని ఎరుగని రీతిలో జిఎస్టీ సభ విజయవంతమైంది. సహకరించిన ప్రతి ఒక్కరికి, మీడియా వారికి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, ప్రజలకు కానీ, అధికారులకు కానీ కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తాగుబోతులంతా ఒక చోట కూర్చుంటూ అసలు లిక్కర్ స్కామ్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ పార్టీలో ఉండి ఇక్కడ లిక్కర్ స్కామ్ జరిగిందంటున్నారు. మొన్న తిరుపతిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ధర్నాలో కూర్చున్నారు. ఆ ఫోటో చూసి మాకు కూడా ఆశ్చర్యం వేసింది. కల్తీ మద్యం అరికట్టాలంట, ఈ మద్యం ఏరులై పారుతా ఉందంట, మద్యాన్ని నిర్మూలించాలంట. ఏ కరుణాకర్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వీళ్ళంతా కూర్చొని ధర్నా చేశారు తిరుపతిలో కూడా. ఇక్కడ కూడా మొత్తం ఎవరైతే లిక్కర్ సిండికేట్ వ్యాపారం చేసినారో, ఎవరైతే ప్రధాన సూత్రధారులు ఉన్నారో, పాత్రధారులు ఉన్నారో వాళ్ళంతా రోడ్డు మీద ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాల. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు లిక్కర్ మాఫియాలో జైల్లో ఉండి బయట వచ్చాడు. మరి బహుశా మళ్ళీ high court, supreme court cancel అయితే మళ్ళీ లోపలికి వెళ్తారు. ఆయన తండ్రి ఆ ధర్నా చేస్తున్నారు. మూలాలన్నీ ఆ కొంపలోనే ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లోనే ఉన్నాయి మొత్తం మూలాలు. ఆయన నినదిస్తున్నారు గట్టి గట్టిగా. అది కూడా మళ్ళీ కెమెరాలు పెడితేనే మౌనం అయిపోతారు. మళ్ళీ మీడియాతో మాట్లాడరు, మీడియా ఆడ క్వశ్చన్ చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా మార్చింది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు డిస్టిలరీస్ గతంలో ఉన్న ఓనర్స్ అందరినీ బెదిరించి సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ కుమారుడు, పెద్దిరెడ్డి వాళ్ళ కుమారుడు, విజయసాయిరెడ్డి ఆయన అల్లుడు, ఇంకా ఎవరైతే మాజీ సీఎం ఉన్నారో ఆయన ఇంట్లో మనిషి, ఆయన బంధువులు, వాళ్ళ తమ్ముళ్ళు, చిన్నాయన బిడ్డలంతా ఇన్వాల్వ్ అయినారు. లాస్ట్కి వాళ్ళ డ్రైవర్లు కూడా ఇన్వాల్వ్ చేశారు. ఒక్కొక్క డైరెక్టర్లు వేసేసినారు దాంట్లో. ఏది వాళ్ళ తమ్ముళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్లు కూడా డైరెక్టర్లే. వీళ్ళంతా కలిసి నిద్రలేసే మద్యం మాఫియా, మద్యం మాఫియా, మద్యం మాఫియా అంట. ఆ బురదెత్తి మసికొట్టేసినట్టు మా ముందర వేసేస్తే మేము తుడుచుకోవాలని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ తుడుచుకునే తత్వం లే, తిప్పి కొడతాం. ఈరోజు సూత్రధారులు పాత్రధారులను ఎవరిని వదిలిపెట్టం. ఈరోజు మేము మేము నిజాయితీగా చెప్తాం, జయచంద్రారెడ్డి పేరు వస్తానే వెంటనే చర్యలకు మొదలుపెట్టాం, సస్పెన్షన్ ఇచ్చాం, దాంతోపాటు అరెస్ట్ చేయమని చెప్పాం. భయపడి, ఈ ప్రభుత్వ చర్యలకు భయపడి ఆ జనార్దన్ అనే వ్యక్తి భయపడి ఇక్కడ వచ్చి సరెండర్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది మా ప్రభుత్వం యొక్క నిజాయితీ. మీరేంద్ర అంటే దొంగలంతా కొంపలో పెట్టుకొని మా మీద విమర్శించేది. ఎవరిని వదిలిపెట్టం. ఈరోజు ఎవరైతే రాష్ట్ర అభివృద్ధిని పక్కదారి పట్టిస్తూ నిరంతరం ప్రజల మనసులో ఏదో విచ్ఛిన్న భావాలు నెలకొల్పాలి, విద్వేషాలు సృష్టించాలి, రాష్ట్రం అభివృద్ధి జరిగిపోతుంది, సంక్షేమ పథకాలు అమలు అవుతున్నాయి, అమరావతి నిర్మాణం జరుగుతోంది, పోలవరం పూర్తి అవుతోంది, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. కాబట్టి ఏదో ఒకటి రూపంలో వ్యతిరేక చర్యలు మొదలు పెట్టాలని ఈ విధానాలతో వెళ్తున్నారు. ప్రజలన్నీ తెలుసు, ఎవరిని వదిలిపెట్టం. ఎవరైతే ధర్నాలో కూర్చున్నారో వాళ్ళే సూత్రధారులు, పాత్రధారులు. జోగి రమేష్ గారు కూడా బాగా అరిశారు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెల్లా, ఆయన్ని కూడా నిగ్గు తేలసం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు.